ప్రియ సహోదరి సహోదరుడా, మనం దేవుని బిడ్డలమై ఉన్నాము. మనకి బాధ కలుగుతుంటుంది. మన బాధల్లో ఉన్నప్పుడు దేవుడితో, "ఏసయ్యా, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు ఎందుకు? ఆ? నా జీవితంలో ఇన్ని సమస్యలు, ఇన్ని ఒడిదుడుకులు, ఇన్ని బాధలు నాకు ఎందుకయ్యా? నేనే పాపం చేశాను దేవా? నా బాధలు, నా సమస్యలు నువ్వు ఆలకించట్లేదా?" అని మొరపెట్టుకుంటూ ఉంటాం. ఆయన వింటూనే ఉంటాడు మన బాధల్ని. వినని వాడు కాదు మన దేవుడు. మన బాధలన్నీ వింటాడు. సమయం వచ్చినప్పుడు ఆ సమస్యలన్నింటినీ ఇట్లా తీసి అలా పడేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీకు పరీక్ష కాలం అనేది ఒకటి ఇస్తాడు. దాంట్లో మీకు నెగ్గిన రోజున మీకు సమస్యలన్నింటినీ, ఆ సమస్య ఎలా వచ్చిందో, ఎలా తొలగిపోయిందో కూడా నీకు తెలియదు. వచ్చినప్పుడు ఎలా వచ్చిందో తెలియదు నీకు. ఆ సమస్య తొలగిపోయినప్పుడు కూడా ఎలా తొలగిపోతుందో తెలియకుండానే వెళ్ళిపోతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, అంత గొప్ప కార్యం చేయగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఎప్పుడూ బాధపడవద్దు. నాకే ఇన్ని కష్టాలు ఎందుకు, నాకే ఇన్ని బాధలు ఎందుకు అని ఎప్పుడు బాధపడద్దు. ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయనతో విశ్వాసం కలిగి ఉండు. ఆ సమయం వచ్చినప్పుడు ఆయనే నీ సమస్యలన్నీ తీర్చేస్తాడు. ఇన్నాళ్ళ నుంచి పడుతున్నాను కష్టాలు, ఇంకా నాకు సమస్య పరిష్కారం అవ్వట్లేదని నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకోవడం కానీ, తొందరపాటు నిర్ణయం తీసుకోవడం కానీ, దేవుడు నాకేం చేశాడని ఆయన విస్మరించడం కానీ ఏనాడు చేయొద్దు. తట్టుడి మీకు తెరవబడును, వెదకుడి మీకు దొరుకును, అడుగు ప్రతివానికి ఆశతో ఇచ్చెదనన్నాడు. మనం అడగాలి ప్రభువుని. మనం అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అలాగే మన ప్రభు దగ్గర మన సమస్యలు, మన బాధలు, మన రోగాలు, మనం పడుతున్న కష్ట నష్టాలన్నీ ఆయనతో చెప్పుకోవాలి. చెప్పిన రోజున ఆయన మన బాధలన్నీ విని మనకి సమయం వచ్చినప్పుడు మనకు దానికి పరిష్కారం చేయగల గొప్ప మనసు గల దేవుడు మన యేసయ్య. అప్పటి వరకు మనం వేచి చూడాలి. మనకి ఒక పరీక్ష కాలం అనేది ఉంటుంది. ఆ కాలం తీరేంత వరకు మన బాధలు తప్పవు. ఆయన మన పరీక్ష పెడతాడు. ఇలా ఈ పరీక్షలో నెగ్గుతారా, నన్ను కాదనుకొని వెళ్ళిపోతారా, సాతాన్ని బంధకారంలోకి వెళ్ళిపోతారా అని ఆయన పరీక్ష పెడతా ఉంటాడు. ఆ పరీక్షలో మనం నెగ్గాలి. మనం ఆయనలో నిలబడగలమా లేదా అనేది ఆయన మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మనం ఆ టైంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. విసుగు చెంది, నాకు ప్రభు ఏమీ చేయట్లేదు, నేను ఇంత ఇదిగా ప్రార్థన చేస్తున్నా, డైలీ దేవాలయానికి వెళ్తున్నా, ప్రార్థన ఇంత ఇదిగా చేస్తున్నా కూడా నాకు ఆయన ప్రత్యుత్తరం ఇవ్వటం లేదని ఎప్పుడు నిరాశ చెందకు, ఆయన్ని విస్మరించకు. ఆయన మనకి దేవాది దేవుడు. సాతాను క్రియల నుంచి, బాధల నుంచి, అప్పుల నుంచి, రోగాల నుంచి, పాపాల నుంచి నిన్ను బయటపడేయగలిగిన ఏకైక దేవుడు నజరేయుడైన యేసయ్య. ఆయన నమ్మిన వారు ఏనాడు చెడిపోలేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన పక్షాన యుద్ధం చేయగలిగిన గొప్ప దేవుడు మనకుండగా నువ్వు ఏనాడు చింతించతగదు. మనం ఎన్నో బాధలతో ఉండొచ్చు, ఎన్నో రోగాలతో ఉండొచ్చు, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కోవచ్చు, ఎన్నో అప్పుల బాధలు ఉండొచ్చు. ఆయన వినడు అనుకోవడం చాలా పొరపాటు. ఆయన ప్రతి బాధను వింటూనే ఉంటాడు. ఆ సమయం వచ్చే వరకు నువ్వు ఎంతవరకు నిలబడగలవా అని చూస్తూ ఉంటాడు ఆయన. నువ్వు నిలబడి ఆయన పక్షాన ఉన్న రోజు ఈ సమస్యని ఎంత తేలిక తీసేస్తాడో నీకే తెలియకుండా అయిపోతుంది. నమ్మిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord.